ఈరోజే మూడవ కార్తీక సోమవారం అండి. పైగా పంచమితో పాటు కలిసి వచ్చింది. ఈ యొక్క స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి కనుక వేసుకొని స్నానం చేస్తే చాలు, మీకున్నటువంటి మృత్యు దోషాలు, జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, మీరు ఇక ఏ రకమైన ఆర్థిక సమస్యలతోటి బాధపడుతున్నా కానీ ఆ సమస్యలు, కష్టాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోయి మీకు ధనం అలా దూసుకు వస్తూనే ఉంటుందన్నమాట. ఈ యొక్క కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రత్యేకించి చేసే స్నానానికి, పెట్టే నమస్కారానికి, వెలిగించే దీపానికి ఎంతో పుణ్యఫలం ఉంటుంది. అదేవిధంగా చేసే దానానికి కూడా ఎంతో పుణ్యఫలితం అనేది దక్కుతుంది. వెలిగించే దీపం మన యొక్క కర్మ దోషాలన్నింటినీ కూడా కడిగివేస్తుందన్నమాట. ఈ యొక్క కార్తీక మాసంలో శివునికి ప్రత్యేకించి నీటితో అభిషేకం చేసినా కానీ ఆ బోలాశంకరుడు జన్మ జన్మల నుంచి మనం అనుభవించాల్సిన కర్మ దోషాలని కూడా తొలగించి ఎంతో పుణ్యాత్ములుగా మనల్ని ఆశీర్వదిస్తారనమాట. అంతటి ప్రత్యేకత ఈ యొక్క కార్తీక మాసానికి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే ఈ మూడవ సోమవారం రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేయండి. ఏంటి అది అని చెప్పి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే అసలు ఈరోజు పాటించవలసిన నియమాలు ఏంటి, ఈరోజు ఏ విధంగా చేసుకుంటే మీకు పుణ్యఫలితం దక్కుతుంది, ఇవన్నీ కూడా చెప్పుకొని నేను అది కూడా చెప్తాను. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఈ వీడియో మీ కంట పడింది అంటే పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అన్నట్లుగా భావించి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈరోజే మనకి మూడవ కార్తీక సోమవారం. ఈరోజు మీరు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే ప్రయత్నం చేయండి. బ్రహ్మ ముహూర్తం అంటే మూడున్నర నుంచి నాలుగున్నర లోపు అనమాట. చాలామంది కూడా కార్తీక మాసంలో ప్రత్యేకించి రెండు గంటలకే నిద్రలేచి వాళ్ళ యొక్క పనులన్నింటినీ కూడా ముగించుకొని బ్రహ్మ ముహూర్త సమయానికే శివాలయాలకు వెళ్ళిపోతూ ఉంటారు. అది చాలా పుణ్య ఫలితం అండి. కానీ ఇప్పుడు చాలామందికి కూడా అనారోగ్య సమస్యలు ఉండటం వల్ల సరైన నిద్ర కూడా ముఖ్యం అని భావించి కొంతమంది పాపం కొంచెం లేటుగా లెగుస్తున్నారు. ఏం పర్లేదు, ఎప్పుడు లేచినా కూడా పర్లేదు, కానీ బ్రహ్మ ముహూర్తంలో ఈ ఒక్క రోజైనా కానీ లేచే ప్రయత్నం చేయండి. మిగతా రోజుల్లో లెగవకపోయినా సోమవారం ఒక్కపూటైనా లేసే ప్రయత్నం చేయండి. ఈరోజు ఉదయాన్నే చక్కగా నిద్రలేచి వాకిలంతా కూడా శుభ్రంగా కడుక్కోండి. ఒకవేళ మట్టి వాకిలు అనుకోండి, ఆవు పేడతో కల్లాపు చల్లుకొని మంచిగా ముగ్గు వేసుకొని, కాస్త ముగ్గులో పసుపు కుంకుమ పూలు వేసుకొని మంచిగా అలంకరించుకొని ఇంటి యొక్క ప్రధాన ద్వారం అంటే గేటు ఏదైతే ఉంటుందో ఆ గేటుకు కూడా బంతిపూల మాల కానీ లేకుంటే కనుక మామిడాకు తోరణాలు కానీ చక్కగా గేటుకు కూడా కట్టుకోవాలి. మన ఇంటి వాకిలిని చూస్తే లక్ష్మీదేవి కల ఉట్టి పడాలన్నమాట. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని చెప్పి మన పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయన్నమాట. ఇక ఈ విధంగా మంచిగా మీరు ముగ్గు వేసుకొని అలంకరించుకున్న తర్వాత ఇంట్లో బకెట్ నీళ్లు తీసుకోండి. బకెట్ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసి ఆ ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రం చేయండి. రాళ్ళ ఉప్పు కేవలం దిష్టిని తీసివేయడానికి మాత్రమే అని చాలామంది అనుకుంటారు. మన పెద్దలు మనకు చెప్తూ ఉంటారండి, పది మంది యొక్క అంటే పది మందికి మనం అప్పున్నా కూడా పర్లేదంట, కానీ పది మంది ఏడుపులు మన మీద ఉండకూడదంట. అది చాలా చాలా నరక యాతన పెడుతుందంట ఆ నరదిష్టి అనేది మనల్ని. కాబట్టి ఆ రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రం చేయడం వల్ల నరదిష్టి, నరఘోష, నకారాత్మక శక్తులు మనకు తెలుసో తెలియకు మన కాళ్ళ వెంట పడి వచ్చిన చీడ పీడ దుష్ట శక్తులతో పాటు జ్యేష్ఠాదేవి కూడా ఆ ఉప్పు నీటి మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. ఇల్లంతా కూడా పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ విధంగా ఇల్లంతా తుడుచుకున్న తర్వాత ఇంటి గడపలను కూడా శుభ్రంగా తుడుచుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మంచిగా అలంకరించుకొని ఇంటి ప్రధాన ద్వారానికి కూడా ఓంకారం, త్రిశూలం, స్వస్తి గుర్తులు గంధముతో రాసి కుంకుమ బొట్లతోటి అలంకరించుకున్న తర్వాత మీరు చక్కగా స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో ఏం వేస్ట్ చేయాలి ఇదంతా కూడా నేను చెప్తాను. అయితే దానికంటే ముందు ఇది వినండి. మీరు స్నానం చేసిన తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. నలుపు అశుభానికి సంకేతం, చెడుకు సంకేతం. కాబట్టి నలుపు రంగు కాకుండా మిగతా వర్ణంలో ఉండే ఏ రంగు అయినా కూడా మీరు ధరించవచ్చు. ఈ విధంగా స్నానం ఆచరించిన తర్వాత మంచిగా మీరు ఉతికిన వస్త్రాలు ధరించిన తర్వాత నీట్గా మీరు ఇంట్లో దేవుని చిత్రపటాలని చక్కగా పరమేశ్వరునికి ఇష్టమైన తెలుపు రంగు పూలతోటి, అంటే శంకు పూలు కానీ, లేదంటే కనుక మల్లెపూలు కానీ, తెల్ల గులాబీలు కానీ, చామంతులు కానీ, విరజాజులు కానీ, ఇంకా ఈ మీకు ఏవైతే అందుబాటులో ఉంటాయో మందారాలు కానీ ఏవైతే అందుబాటులో ఉంటాయో ఆ యొక్క పుష్పాలతోటి మంచిగా మీరు అలంకరించుకొని, అలంకరించుకున్న తర్వాత నైవేద్యంగా ఈరోజు పాల పొంగళ్ళు పెట్టుకుంటే మంచిది. ఉదయాన్నే చేసుకోలేము అనుకునేవారు కనీసం ఈరోజు ఒక నైవేద్యం కానీ, లేదంటే తాంబూలం కానీ, లేదంటే ఒక చిన్న బెల్లం ముక్కను కానీ మీరు ప్రసా అంటే నైవేద్యంగా పెట్టుకొని ఆవు నేతితో దీపారాధన చేయండి. ఆవు నేతితో దీపారాధన చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అప్పుల సమస్యలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మనకి ఏదైతే వ్యాపారాలలో ఉద్యోగాలలో అభివృద్ధి జరగడం లేదు, మాకు ఆదాయం రావడం లేదు అని చెప్పి అనుకుంటారో అలా ఆ ఇబ్బందులు తొలగి ఆదాయం అనేది పెరుగుతుందన్నమాట. కాబట్టి ఆవు నేతి మీకు స్వచ్ఛమైన నేతి దొరికితే స్వచ్ఛమైన ఆవు నేతితో చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు కుదరకపోతే, అది పోతే కనుక నార్మల్గా నువ్వుల నూనెతోనైనా కానీ దీపారాధన చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా ఇంట్లో మీ దగ్గర కనుక ఈరోజు శివలింగం కనుక ఉన్నట్లయితే, చాలామంది కూడా ఇక్కడ అనుమానం ఉంటుంది, శివలింగం ఉంచుకోవచ్చా ఉంచుకోకూడదు, ఇటువంటి అనుమానాలు ఏవి పెట్టుకోవద్దు. మన యొక్క బొటని వేలు ఉంటుంది కదండి, మన యొక్క బొటని వేలులో అంటే బొటని వేలు కంటే కూడా కొంచెం చిన్నగా ఉన్న శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చు. నిత్యం అభిషేకం చేయలేకపోయినా కానీ చేస్తే మంచిది. దీపారాధన చేసేటప్పుడు ఒక చిన్న గ్లాసు నీళ్లు తీసుకొని కాసిన నీళ్లు పోసి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకుంటే మనకు అసలు శివలింగం ఇంట్లో ఉంటేనే మనకి ఇంట్లో ఎటువంటి నెగిటివ్ శక్తి ఉండదు. ఆ యొక్క ఈశ్వరుని కొలువై ఉన్న ఇంట్లోకి జ్యేష్ఠాదేవి అడుగు పెట్టదు. ఆ శివలింగం ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఎటువంటి అపోహలు అనేవి పెట్టుకోకుండా చక్కగా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుంటే మీకు మంచే జరుగుతుంది తప్ప చెడు జరగదు. ఎటువంటి అనుమానాలు పెట్టుకోవద్దు. బొటన వేలు కంటే చిన్నగా ఉన్న శివలింగం పెట్టుకోవచ్చు. కాబట్టి శివలింగంలో ఉంటే కనుక చక్కగా అభిషేకం చేసుకొని మంచిగా గంధము రాసి కుంకుమ బొట్టు పెట్టి చక్కగా దేవుని అంటే కాసిన అక్షంతలు లేదంటే కాసిన పూలు అక్షంతలాగా వేసేసి మంచిగా నైవేద్యాన్ని పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత దేవాలయానికి కూడా ఈరోజు ఐదు గంటల లోపు అంటే చీకటి ఉన్న సమయంలోనే దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో కూడా చక్కగా శివాలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం సమీపంలో కానీ లేదంటే శివాలయంలో రావి చెట్టు ఉంటే రావి చెట్టు కింద కానీ మంచిగా ముగ్గు పెట్టుకొని బియ్యపు పిండితోటి పసుపు కుంకుమ వేసుకొని పసుపు ముద్ద గౌరీదేవిని చేసుకొని కుంకుమ పెట్టి పూలు అక్షింతలతోటి అలంకరించుకొని అక్కడ దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. మనకున్నటువంటి కర్మదోషాలు అనేవి చాలా వరకు కూడా తొలగిపోతాయి. ప్రత్యేకించి ఈరోజు ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసుకున్నా కూడా చాలా మంచిది. పైగా ఈరోజు వనభోజనాలు చేయడం కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు శివనామ స్మరణ చేస్తూ ఉపవాసం ఉండి ఉదయం అల్లా కూడా పాలు పండ్లు తీసుకొని ఉండి సాయంత్రం పూజ అనంతరం మీరు ఉపవాస దీక్ష విరమించుకొని చక్కగా ఒంటిపూట భోజనం అయితే చేయవచ్చు. ఒకవేళ ఉపవాసం ఉండలేని వారు కనుక చక్కగా మీరు ఒంటిపూట భోజనం అయితే చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీ వీలుకు తగ్గట్లుగా మీరు ఆరోగ్యాన్ని అనుసరించుకొని ఆరోగ్యం మీకు ఏ విధంగా సహకరిస్తుందో దాన్ని బట్టి చేయండే తప్ప మేము ఏదో ఉండాలి, నలుగురు ఉంటున్నారు కాబట్టి మేము కూడా ఉండి తీరాల్సిందే అని చెప్పి అలా అయితే ఉండొద్దు. ఎందుకంటే ఆకలితో ఉంటూ ఆకలి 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 అని పదిసార్లు అనుకుంటా ఉంటే అది ఉపవాసం చేసినట్లు లెక్క కాదు. శివుడి యొక్క అంటే ఆ శివుని ఆశీర్వాదం అనేది మన మీద ఉండదు. చక్కగా కడుపు నిండా తిని శివనామస్మరణం చేసుకుంటే మంచి ఫలితం దక్కుతుంది తప్ప ఆకలితో ఉండి మన ఆత్మను క్షోభింప చేస్తూ మనం ఉపవాసం ఉండి శివనామస్మరణతో ఉంటే అంత ఫలితం ఉండదు. ఆత్మని ఎప్పుడూ కూడా అలా ఘోషించేటట్లుగా చేసుకోకూడదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రత్యేకంగా ఈరోజు తులసమ్మ దగ్గర కూడా ఉసిరి మొక్కను అంటే ఉసిరి కొమ్మను కానీ తులసమ్మ దగ్గర పెట్టి తులసమ్మకు కూడా చక్కగా నీటిని పోసి పసుపు కుంకుమతోటి అలంకరించుకొని తులసమ్మ ముందు కూడా మంచిగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసి తులసమ్మ ముందు కూడా ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి దోషాలు చాలా వరకు కూడా తొలగిపోయి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి తులసమ్మ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి ఇటువంటి నియమాలను పాటించుకుంటూ ఈరోజు శివాలయానికి వెళ్ళి శివునికి మీ చేతులతో కుదిరితే నీటితోటి కానీ, పాలతోటి కానీ, చెరుకు రసంతోటి కానీ, పంచామృతాలతోటి కానీ అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు అలా కుదిరి చేయగలిగితే మీ జన్మ తరించినట్లేనండి. మీకున్నటువంటి కర్మ దోషాలు, జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అయితే ఈరోజు స్నానం చేసే నీటిలో వేసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీకు ఇంట్లో పసుపు ఉంటుంది కదండి, పసుపు కాస్త వేసుకొని ఆ యొక్క స్నానం చేసే నీటిలో ఆ పసుపు వేసిన నీటితోటి తల స్నానం చేస్తే చాలా పుణ్య ఫలితం, మీకున్నటువంటి కర్మదోషాలు చాలా వరకు కూడా తొలగిపోతాయి. గంగాజలం మనకి బయట పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతుంది. గంగాజలం కనుక ఉంటే మీ ఇంట్లో ఒక మూత గంగాజలం కలుపుకొని ఆ నీటితో తలస్నానం చేసినా కూడా చాలా పుణ్య ఫలితం. వేపాకు కనుక ఉంటే వేపాకు ఒక గుప్పెడు వేసుకొని ఆ నీటితో స్నానం చేసినా కూడా చాలా పుణ్యఫలితం. లేదంటే బిల్వదళం మనకి చక్కగా శివుని మూడు నేత్రాలు ఉన్నట్టు ఆకు ఉంటుంది. శివునికి చాలా ప్రీతికరమైన ఆకు బిల్వ చెట్టు అంటే. ఈ యొక్క బిల్వాకును వేసుకొని నీటిలో తలస్నానం చేసినా కూడా చాలా పుణ్యఫలితం. ఒకవేళ మీకు ఇవి ఏవి కూడా అందుబాటులో లేవు అనుకున్నప్పుడు ఒక చెంబుడు నీళ్లు చేతిలో పట్టుకొని గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, కావేరి, కృష్ణ ఇలా నదీ దేవతల పేర్లతో పాటు సముద్రాన్ని కూడా తలుచుకొని సముద్రుణ్ణి కూడా ఆ యొక్క దేవతల ఆశీర్వాదమే మీ యందు పడుతుంది అన్నట్లుగా భావించి కళ్ళు మూసుకొని తల స్నానం చేస్తే మీకు నదీ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి ప్రత్యేకించి స్నానం చేసే నీటిలో ఇవన్నీ కలుపుకో అవసరం లేదు. మీకు ఏదైతే వీలుగా అందుబాటులో ఉంటుందో అది వేసుకొని స్నానం చేస్తే సరిపోతుంది. లేదు అనుకుంటే కనుక మనకి పాలు ఉంటాయి కదండి, ఇంట్లో ఉండే పాలు, ఆ పాలు అనేవి రెండు చుక్కలు వేసుకొని స్నానం చేసినా కూడా మనకున్నటువంటి కర్మ దోషాలు చాలా వరకు కూడా తొలగిపోతాయి, మృత్యు దోషాలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ధనం అలా దూసుకు వస్తూనే ఉంటుందన్నమాట. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. కింద ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి.